చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ ఫార్టీ వన్. మమ్మీ నాకింకా చాలు, ఇంకా ఎక్కువ తినలేను అంటూ ప్రణవి గోల పెడుతున్నా కూడా ఇంకొక రెండు ఇడ్లీలు పెట్టి చట్నీ వేసింది పార్వతి. తల్లి వైపు సీరియస్గా చూస్తూ ఉంది ప్రణవి. ప్రణవి తల్లి, కొంచెం తినాలి, ఈ వయసులో తినకపోతే ఇంకా తర్వాత ఎలా తింటావు, కాబట్టి కొంచెం తిను అంటూ ప్రేమగా చెప్తూ ఉన్నారు ప్రణవి తండ్రి శంకర్. నువ్వు కూడా ఎప్పుడు మీ ఆవిడకే సపోర్ట్ చేస్తావు డాడీ, నాకెప్పుడు సపోర్ట్ చేయవు అంది ప్రణవి అలిగినట్టు. అలా కాదమ్మా, ఫుడ్ విషయంలో మాత్రమే మమ్మీని సపోర్ట్ చేస్తా, మిగతా విషయాల్లో నిన్నే కదా నేను సపోర్ట్ చేసేది అన్నారు అతను బుజ్జగింపుగా. పోడాడి అంటూ తండ్రి ప్లేట్లోకి ఒక ఇడ్లీ పెట్టేసి తల్లి వచ్చేలోపే గబగబా ఇడ్లీని నోట్లో కుక్కేసుకొని ప్లేట్ సింక్లో పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రణవి. కూతురి ప్రవర్తనకి నవ్వుకుంటూ తింటూ ఉన్నారు శంకర్. సరిగ్గా అప్పుడే ఇంటి దగ్గరికి వచ్చి ఆగింది ఒక బ్లాక్ కలర్ బెంజ్ కార్. అందులో నుంచి బయటికి దిగింది ఒక ఆవిడ. గుమ్మం దగ్గరికి వచ్చి అన్నయ్య అని పిలిచింది. ఆ పిలుపు వినిపించడంతోనే అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న శంకర్ మొహం ఒక్కసారిగా నిప్పుల కొలిమిలాగా మారిపోయింది. డోర్ వైపు సీరియస్గా చూశాడు శంకర్. అక్కడ రుక్మిణి, అదేనండి మన ప్రణవ్ తల్లి, కనిపించడంతో ఎవరే నీకన్నయ్య, నీకు అన్న అయిన వాళ్ళు ఎవ్వరూ లేరు అన్నారు చాలా అంటే చాలా కోపంగా. భర్త మాటలు వినిపిస్తూ ఉంటే కిచెన్లో నుంచి బయటికి వచ్చింది పార్వతి. అలాగే తన రూమ్లో ఉన్న ప్రణవి కూడా. వదినా, కనీసం నువ్వైనా నన్ను అర్థం చేసుకో అంది రుక్మిణి. పార్వతి దగ్గరికి వెళ్ళబోతే పార్వతి మర్యాదగా లోపలికి వెళ్ళు అరిచారు శంకర్ సీరియస్గా. అది కాదండి, ఎంతైనా తను ఈ ఇంటి ఆడపిల్ల, తనని ఇంకెంతకాలం బాధ పెడతాము అడిగింది పార్వతి కొంచెం భయంగానే. నీకు తెలీదు, నువ్వు లోపలికి వెళ్ళు అంటూ అరవడంతో అక్కడి నుంచి కూతురు దగ్గరికి వచ్చింది పార్వతి. రుక్మిణి ప్రణవి వైపు చూస్తూ ఉంది. ప్రణవి కూడా రుక్మిణి వైపు చూస్తూ ఉంది. తనకి రుక్మిణి ఎవరో తెలియదు, కానీ రుక్మిణికి మాత్రం ప్రణవి వైపు చూస్తూ ఉండిపోయింది. పార్వతి, స్వీటీని తీసుకొని లోపలికి వెళ్ళు అంటూ చెప్పడంతో ఇక కూతుర్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది పార్వతి. నీకొక్కసారి చెప్తే అర్థం కాదా? నువ్వు చేసిన దానికి చనిపోయిన నా తల్లిదండ్రులు ఎప్పటికీ మళ్ళీ బ్రతికి రారు. అలాగే నీ మీద నాకు కోపం కూడా ఈ జన్మకి పోదు అంటూ అరిచి చెప్పాడు శంకర్. అలా కాదన్నయ్య, ప్లీజ్, నా వల్ల తప్పు జరిగింది. నేను ఆ తప్పుని ఒప్పుకుంటున్నాను. దయచేసి నన్ను క్షమించు అన్నయ్య. ఇంకెన్నాళ్ళు నన్ను నా పుట్టింటికి దూరం చేస్తావు? అడిగింది రుక్మిణి. నా కంఠంలో ప్రాణమున్నంత వరకు ప్రేమించి వెళ్ళిపోయావు కదా. నువ్వు ఎన్ని కోట్లు అయినా సంపాదించి ఉండొచ్చు, కానీ ఈ ఇంట్లో తిరిగి స్థానాన్ని మాత్రం ఎప్పటికీ సంపాదించలేవు అంటూ తనని పంపించేశాడు శంకర్. మమ్మీ, వచ్చిందెవరు? ఎప్పుడూ చూడలేదు నేను. తను నీ మేనత్త అన్నారు పార్వతి. నాకు మేనత్త కూడా ఉందా? హా, ఉంది. తను డాక్టర్. అండ్ అలాగే నువ్వు వెల్ స్ప్రింగ్ హాస్పిటల్స్ గురించి విన్నావు కదా, అవన్నీ వాళ్ళవే అన్నారు పార్వతి. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ? అంటే కంట్రీలోనే ఆరవ ధనవంతుల కుటుంబం వాళ్ళది అంది ప్రణవి. అవును, కానీ మీ మేనత్త మీ నాన్నని తాతయ్యని నానమ్మని ఎదిరించి తను ప్రేమించిన మాధవ్ అన్నయ్య కోసం ఇంట్లో నుంచి పారిపోయింది. అవమానం తట్టుకోలేక మీ నానమ్మ తాతయ్య ఆత్మహత్య చేసుకున్నారు. అందుకే మీ డాడీకి నీ అత్త అంటే చాలా కోపం. అండ్ మీ అత్తకి మాత్రం మీ డాడీ అన్నా మనం అన్నా చాలా ప్రేమ, ఆప్యాయత. కానీ మీ డాడీ అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఇలాగే మీ నాన్న చేతిలో అవమానం పొంది నిరాశతో వెళ్ళిపోతుంది అంది పార్వతి. మరి నేనెప్పుడు చూడలేదు? అంటే నువ్వు ఉన్నప్పుడెప్పుడు తను రాలేదు. అండ్ నువ్వు మీ నాన్నకి ఎక్కడైనా చెప్పేస్తావేమో అని నేను నీకెప్పుడు మీ అత్త గురించి చెప్పలేదు. నేనే ప్రతి సంవత్సరం తనతో మాట్లాడుతూ ఉంటాను. తనని గుడికి రమ్మని చెప్పి అక్కడే తనకి పసుపు కుంకాలిస్తాను. అది కూడా మీ నాన్నకి తెలియకుండా. కానీ మమ్మీ, డాడీకి ఒకవేళ తెలిస్తే? అడిగింది ప్రణవి. లేదు, మీ డాడీకి తెలియదు అంటూ ఉండగానే డోర్ తట్టాడు శంకర్. ఇక డోర్ ఓపెన్ చేసిన పార్వతీకి శంకర్ ఆఫీస్కి రెడీ అయ్యి కనిపించాడు. జాగ్రత్తగా ఉండండి, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. స్వీటీ బాయ్ రా అంటూ భార్యకి కూతురికి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శంకర్. ఇక భర్త వెళ్ళిపోయాడు అని కన్ఫర్మ్ చేసుకున్నాక అప్పుడు తన మొబైల్లో ఉన్న రుక్మిణి నెంబర్కి కాల్ చేసింది. అప్పుడే హాస్పిటల్లోకి వెళ్ళి తన క్యాబిన్లో కూర్చున్న రుక్మిణి మొబైల్ మోగడంతో ఫోన్ లిఫ్ట్ చేసి, హలో వదినా అంది రుక్మిణి. రుక్మిణి, అసలు ఇంటికి ఎందుకు వచ్చావు తల్లి? మీ అన్నయ్య గురించి తెలిసిందే కదా నీకు. ఎందుకురా ప్రతి సంవత్సరం వచ్చి మీ అన్నయ్య చేత అవమానం పొందుతావు? నువ్వు బాధపడటం ఆయన బాధపడటం తప్ప ఏమైనా ఉందా ఇందులో? అడిగింది పార్వతి. ఒక్క సంవత్సరం కాకపోయినా ఒక్క సంవత్సరమైనా అన్నయ్య నన్ను క్షమించి ఇంట్లోకి పిలుస్తాడేమో అని చిన్న ఆశ వదిన, అంతకు మించి ఇంకేం లేదు అంది రుక్మిణి ఏడుస్తూ. సరే, ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి రా, నేను కూడా వస్తాను. అదేంటంటే ఈ సంవత్సరం సంక్రాంతికి కొంచెం ముందుగానే అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను. అందుకే ఇంకా నేనే ఈరోజు నీకు ఫోన్ చేసి రమ్మని చెప్దామనుకున్నాను, కానీ ఈలోపు నువ్వే వచ్చావు అంది పార్వతి. సరే వదిన, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను, కానీ వచ్చినప్పుడు స్వీటీని కూడా తీసుకొని వస్తావా అడిగింది రుక్మిణి ఆశగా. ఆ మాటకి పార్వతి కూతురి వైపు చూసింది. వస్తాను అన్నట్టు సైగ చేసి చెప్పడంతో సరే నీ మేనకోడల్ని కూడా తీసుకొని వస్తాను అంది పార్వతి. అయితే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ కాల్ కట్ చేసి తిరిగి హాస్పిటల్ నుంచి బయలుదేరింది రుక్మిణి. ఇక్కడ పండక్కి తను కొనుక్కున్న చీరలలో నుంచి ఒక చీర తీసి బట్టల బ్యాగ్లో పెట్టి పసుపు కుంకుమ, పళ్ళు, వెండి పట్టీలు అన్నీ రెడీ చేసి కూతురి వైపు చూసింది. తను అప్పటికే లంగా ఓణీలో రెడీ అయ్యి కనిపించడంతో పద వెళ్దాం అంటూ కూతుర్ని తీసుకుని గుడికి స్టార్ట్ అయింది. ఇక వీళ్ళు వచ్చిన టైంకి రుక్మిణి కూడా గుడి దగ్గరికి రావడంతో ముగ్గురు కలిసి ముందుగా దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటికి వచ్చారు. నా మేనకోడలు ఎంత ముద్దుగా ఉందో ప్రణవి వైపు చూస్తూ తెగ సంబరపడిపోతూ చెప్పింది. నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అంది ప్రణవి ఆవిడ కాళ్ళకి దండం పెడుతూ. అయ్యో లే తల్లి అంటూ తనని లేపి నిలబెట్టింది రుక్మిణి. ఇక ముందుగా తన కుంకుమ పెట్టుకుని రుక్మిణికి కుంకుమ పెట్టి పక్కనే ఉన్న పప్పీకి కూడా కుంకుమ పెట్టి చీర సారే అన్నీ రుక్మిణికి అందించింది. అన్నయ్య నా మీద కోపంగా ఉన్నా నువ్వు మాత్రం ప్రతి సంవత్సరం నాకు పసుపు కుంకాలు ఇస్తూ ఉన్నావు, thank you వదినా అంది రుక్మిణి. ఇదిగో మీ అన్నయ్య మనసేంటో నీకు తెలుసు, ఆయన ఎంత మంచివారో నీకు తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. కాకపోతే కోపం, ఆ కోపంలో ఏం నిర్ణయం తీసుకుంటాడో తనకే తెలియదు. అయినా నువ్వు ఇంటి ఆడపిల్లవి, నువ్వు ఎంత సంతోషంగా ఉంటే ఆ ఇల్లు కూడా అంత సంతోషంగా ఉంటుంది అంది పార్వతి. రుక్మిణి ఆ వస్తువులు పక్కన పెట్టుకుని తన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసింది. అందులో నుంచి రెండు డైమండ్ జుమ్కీలు ప్రణవి చేతికి పెట్టింది. అత్తయ్య ఏంటివి? అడిగింది ప్రణవి ఆశ్చర్యంగా. నా మేనకోడలు నన్ను మొదటిసారి అత్తయ్య అని పిలిచింది. మరి నేను తనకేదైనా గిఫ్ట్ ఇవ్వాలి కదా, అందుకే నా మేనకోడలి కోసం ఇది అంది రుక్మిణి. రుక్మిణి ఇవేం వద్దు, మీ అన్నయ్యకి డౌట్ వస్తుంది అంది పార్వతి భయంగా. ఏదో ఒకటి మేనేజ్ చేయి వదినా ప్లీజ్ అంది రుక్మిణి. ఏదో ఒకటి మేనేజ్ చేయడం కాదు, మీ అన్నయ్యకి తెలిసిందంటే నన్ను నరికి పోగులు పెడతాడు. అలా ఏం కాదు వదినా, పోనీ భాగ్యక్క ఇచ్చింది అని చెప్పు, ఏదో ఒకటి చెప్పు ప్లీజ్ అంది రుక్మిణి. ఇక తప్పక ప్రణవి ఆ జుమ్కీలు చేతిలోకి తీసుకుంది. నువ్వు నాకొక మాటిస్తావా? అడిగింది రుక్మిణి ప్రణవి వైపు చూస్తూ. ఏంటత్తయ్యా అది? నువ్వు నా మేనకోడలిగా మాత్రమే కాకుండా నా ఇంటికి కోడలుగా అవుతావా? నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా? అడిగింది రుక్మిణి. ఆ మాటకి ఒక్కసారిగా ప్రణవి షాక్ అయింది. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? నేను మీ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? అవునరా, నాకు తెలిసి మీ ఇద్దరి పెళ్లితోనే మళ్ళీ నేను మా అన్నయ్య కలుస్తామేమో అనిపిస్తుంది. అందుకే ఆశగా అడుగుతున్నాను అంది రుక్మిణి. అది మనం ఎప్పుడో అనుకున్నాం కదా రుక్మిణి అంది పార్వతి. కానీ మనం అనుకుంటే సరిపోదు కదా వదిన, నా కోడలికి కూడా నేను ఆ విషయం చెప్పాలి కదా అంది రుక్మిణి. ఎందుకో ఒక్కసారిగా తన మదిలోకి ప్రణవ్ మెదిలాడు. చెప్పమ్మా, నాకు మాటిస్తావా? అడిగింది రుక్మిణి. అత్తయ్యకి మాటివ్వు అంటూ తల్లి కూడా చెప్పడంతో అసలు ఏం చేయాలో కూడా తనకి అర్థం కావడం లేదు. ఎందుకు నాకిప్పుడు సడన్గా ప్రణవ్ గారు గుర్తొస్తున్నారు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది ప్రణవి. నాకు మాటివ్వు తల్లి, లేదంటే నువ్వెవరినైనా ఇష్టపడుతున్నావా? ఆహా, అలా ఏం లేదత్తయ్య అంటూ ఇక తప్పక మాట ఇచ్చింది ప్రణవి. నా కోడలు బంగారం, నేను వీలు చూసుకొని ఇంటికి తీసుకొని వెళ్తాను నిన్ను. బావకి మావయ్యకి కూడా నిన్ను పరిచయం చేస్తాను అంది రుక్మిణి.
అన్నయ్య ఈసారి ఆఫీస్ క్యాంప్కి వెళ్ళినప్పుడు నాకు చెప్పు వదిన, నేను తనని తీసుకుని వెళ్తాను అంది రుక్మిణి. సరేలే రుక్మిణి, నేను మీ అన్నయ్య క్యాంప్కి వెళ్ళినప్పుడు నీకు చెప్తాను. ఇంకా మేం బయలుదేరుతాము, ఇప్పటికే చాలా లేట్ అయింది, మళ్ళీ మీ అన్నయ్యకి తెలిస్తే చాలా ప్రాబ్లం అవుతుంది అంటూ కూతుర్ని తీసుకుని ఆడపడుచుకి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది పార్వతి. రుక్మిణి కూడా ఆ చీర పట్టుకుని ఆనందంగా తిరిగి హాస్పిటల్కి స్టార్ట్ అయింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.